Yeluru జిల్లా కైకలూరు మండలం దానగూడెంలోని దళితులందరినీ, ముఖ్యంగా అప్పర్ కాస్ట్ ప్రజలందరూ వచ్చి విపరీతంగా కొడుతూ ఉండడంతో దళిత గూడెం సంబంధించినటువంటి ప్రజలందరూ ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నారు హోంమంత్రి గారిని. ఎస్సీ కోటాలో హోంమంత్రి అయినటువంటి మీరు మా దళితులకు రక్షణ ఏది? ఈ ప్రభుత్వం మమ్మల్ని విపరీతంగా వేధిస్తూ ఉంది, మమ్మల్ని ఎవరు కాపాడతారు అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నటువంటి వీళ్లను అధికార పార్టీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది ఇతర గ్రామాలకు సంబంధించినటువంటి వారు వచ్చి ఈ దళితులందరినీ విపరీతంగా కొడుతూ ఉన్నారు. ప్రభుత్వం కానీ పోలీసులు కానీ వారికే సపోర్ట్ చేస్తున్నారు. మేము ఇక్కడ బతకాలా వద్దా, ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అంటూ ఈ గ్రామానికి సంబంధించినటువంటి దళితులు ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే పోలీసులు మాత్రం స్పందించకపోవడం బాధాకరం అంటూ ఏలూరు జిల్లా సంబంధించినటువంటి అనేక మంది మేధావులు, విశ్లేషకులు చర్చించుకుంటూ ఉన్నారు. నెటిజన్లు మాత్రం విపరీతంగా ఈ విషయాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు.